వరంగల్ హైవే తెలంగాణకి సెకండ్ క్యాపిటల్ వరంగల్ అనేది మనకి ఆ, అతి తొందరలోనే అనౌన్స్ చేయబోతున్నారు. ఎందుకంటే హైదరాబాద్కి సెకండ్ క్యాపిటల్ అనేది ఇంతవరకు అఫీషియల్గా ఎక్కడా లేదు. అంటే ఆంధ్రాలో చూసుకుంటే మనకి విజయవాడ, అమరావతి, తర్వాత వైజాగ్ అనేది మనకి తెలుసు. వైజాగ్ ఎంత డెవలప్ అయింది అందరికీ తెలుసు. అట్లనే తెలంగాణకి ఆ, మరో వైజాగ్ అవుతుంది ఖచ్చితంగా, ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇక్కడ మీకు ఉప్పల్ నుంచి వరంగల్కి చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి లాస్ట్ టెన్ ఇయర్స్. ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే ఎయిమ్స్ కాలేజ్ ఉంది, తర్వాత సింగపూర్ టౌన్షిప్, పోచారం IT, అట్లనే మనకి భువనగిరి పోర్ట్, దాన్ని కూడా మనకి టూరిజం ప్లేస్ కింద డెవలప్ చేస్తున్నారు. అట్లనే యాదాద్రి మన టెంపుల్ చూసుకున్న లాస్ట్ టెన్ ఇయర్స్ చాలా డెవలప్ జరిగింది. కనెక్టివిటీ ఉప్పల్ నుంచి హైదరాబాద్ కి వచ్చే ఏదైతే వరంగల్ హైవే ఉన్నదో, ఇక్కడ కూడా మనకి మార్కెట్ అనేది next five years, ten years ten times పెరిగే అవకాశాలు ఉన్నాయి. అప్ టు మీకు భువనగిరి, ఘట్కేసర్ ఈ ఏరియాలో మనకి త్రిబుల్ ఆర్ అనేది రాకపోతుంది. సో ఖచ్చితంగా మీకు మంచి రిటర్న్స్ రావాలి అంటే ఇదే మనకి రైట్ టైం. ఇక్కడ కూడా మీకు fifteen to twenty thousand rupees దొరికే ఈ భూమి ప్రజెంట్ ఏదైతే మీరు ఇన్వెస్ట్ చేస్తారో ఖచ్చితంగా ఫైవ్ టు టెన్ టైమ్స్ అనేవి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు చూడబోతున్నారు. Thank you.